Hello hi friends, అందరు నమస్తే. Welcome back to our channel Car Driver Vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో ఒక అద్భుతమైన యాప్ గురించి ఇంట్రడ్యూస్ చేస్తాను. డ్రైవింగ్ స్కూల్ రన్ చేసే ఓనర్స్ అండ్ డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ నేర్చుకునే స్టూడెంట్స్కి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ యాప్ పేరు వచ్చేసి డ్రివోలో యాప్. డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ నేర్చుకుంటున్న లెర్నర్స్ క్లాసెస్ తీసుకుంటున్నప్పుడు సో డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు కంపల్సరీ రిజిస్టర్ అనేది మెయింటైన్ చేస్తుంటారు. అండ్ వాళ్ళకు ఒక కార్డు కూడా మెన్షన్ చేస్తారు. అండ్ మీకు కార్డు మిస్ అయినా అండ్ రిజిస్టర్ మిస్ అయినా మీరు ఎన్ని క్లాసెస్ తీసుకున్నారు, ఏ క్లాస్ ఏ రోజు జరిగింది అనేది మిస్ అయిపోతుంది డేటా అంతా. సో ఈ డ్రివోలో యాప్ ద్వారా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీరు డిజిటలైజ్ చేయొచ్చు. అంటే మీరు క్లాస్ ఎప్పుడు తీసుకున్నారు, ఏ రోజు ఏ క్లాస్ తీసుకున్నారు, ఎన్ని క్లాసెస్ అయినాయి, ఇలా ప్రతిదీ మీకు మొత్తం ఇందులో రికార్డు ఉంటుంది. ఇక మనకు రిజిస్టర్తోని కార్డుతోని ఏదైతే స్టూడెంట్ యొక్క అటెండెన్స్ చేస్తారో సో కంప్లీట్గా మొత్తం మీరు ఈ యాప్ ద్వారా వాళ్ళ డీటెయిల్స్ మొత్తం ఇందులో భద్రపరచవచ్చు. అండ్ ఇందులో మరి ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, స్టూడెంట్ ఎవరైతే డ్రైవింగ్ స్కూల్లో కంప్లీట్గా డ్రైవింగ్ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాతకి మీకు డ్రైవింగ్ స్కూల్ యజమాన్యం వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తారు, మీ పేరుతో సహా కంప్లీట్గా మీకు ఒక సర్టిఫికెట్ అయితే వాళ్ళ పేరుతోని స్టాంప్ వేసి ఇస్తారు. సో స్టూడెంట్కి ఇది లైఫ్ టైం మెమొరీగా మంచిగా ఉపయోగపడుతుంది.
డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు డ్రివోలోతో పార్ట్నర్ అయితే స్టూడెంట్స్ డ్రైవింగ్ క్లాస్కి సంబంధించిన ఫీజు అనేది credit cards, debit card, pay later, all payment methods apps ద్వారా పేమెంట్ అయితే చేయవచ్చు. అండ్ డ్రివోలోతో పార్ట్నర్ అవ్వడానికి పైన ఇస్తున్న నెంబర్కి కాల్ చేయండి.
ఫస్ట్ మీరు ఇక్కడ నేను ఈ వీడియోలో కామెంట్ బాక్స్లో ఈ డ్రివోలో యాప్ యొక్క ఫామ్ ఫిలప్ చేయాలి. సో దాని లింక్ ఇస్తాను. ఆ లింక్లో మీరు డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాతకి ప్లే స్టోర్ నుండి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఓన్లీ ఎవరైతే ఆథరైజ్డ్ డ్రైవింగ్ స్కూల్ రన్ చేస్తున్నారో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. సో డ్రైవింగ్ స్కూల్ రన్ చేసే ఓనర్స్కి అండ్ స్టూడెంట్స్కి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఈ యాప్ని ప్రతి ఒక్కరు యూజ్ చేయండి. మీకు ఇంకా ఎన్నో బెనిఫిట్స్ అనేది యాప్ ద్వారా పొందవచ్చు. వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరు వెంటనే ఫామ్ ఫిల్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much.